నాయకులకి, అలాగే ఈ సమావేశానికి చేసినటువంటి మూడు పార్టీల యొక్క కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా మా రాష్ట్ర అధ్యక్షురాలు భారతీయ జనతా పార్టీ నుంచి మీ అందరి సహకారంతో అత్యధిక మెజార్టీతో రెండు లక్షల ముప్పై ఐదు వేల మెజార్టీతోటి పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికవడం జరిగింది. అలాగే మూడు మూడు పక్షాల యొక్క సహకారంతో ఎన్డీఏగా మన వాసు గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. అది చిన్న విజయం కాదు, చాలా భారీ విజయం. డెబ్బై వేల పైగా మెజార్టీ అంటే ఇప్పటి వరకు ఈ రాజమండ్రి చరిత్రలో ఎవరికి ఇవ్వనంత మెజార్టీ మన రాజమండ్రి ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మెజార్టీ రావడానికి మీ అందరూ చేసిన కృషే దానికి ముఖ్యమని మీ అందరికీ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా మన అందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ప్రతి కార్యక్రమంలో కూడా మనం పది మందికి ఉపయోగపడే కార్యక్రమాల్లో అందరూ కూడా కష్టించి పనిచేస్తూ మరోసారి ఏదైనా ఎన్నికలు వస్తే ఆ ఎన్నికలు ఎంతకంటే ఎక్కువ మెజార్టీ సాధించే విధంగా మన అందరూ కూడా మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. వాసు గారికి ఈ సందర్భంగా చిన్న విన్నపం, పార్టీలు ఏదైనప్పటికీ మూడు పార్టీలు ఒకే జెండా ఎజెండాగా మనం ముందుకెళ్ళాం కాబట్టి రానున్న రోజుల్లో అందరినీ ఒకే విధంగా ఇప్పుడు చూస్తున్నారు, చూడాలని కూడా నేను కోరుతున్నాను. కష్టపడిన కార్యకర్తలు ఎవరిని కూడా మర్చిపోకూడదు. చాలా మంది పైరువీలు చేస్తారు, మళ్ళీ రికమెండేషన్లు వస్తారు, అది తర్వాత మీకు ఆల్రెడీ తెలుసు ఏ పార్టీ నుంచి ఎవరెవరు కష్టపడ్డారు, ఎలా కష్టపడ్డారు, వాళ్ళందరి గురించి కూడా గుర్తించండి. ఇప్పుడున్న కార్యకర్తలందరూ కూడా ఎవరు కూడా పెద్ద పెద్ద కోరికలు ఉండవు, చాలా చిన్న చిన్న కోరికలు, ఆప్యాయంగా పలకరిస్తే చాలు అనే ఆలోచనతో మాత్రమే వస్తారు కార్యకర్తలు. మీరు కనపడినప్పుడు కార్యకర్తలు ఆప్యాయంగా పలకరించండి, అదే పదింతల కోరిక కేసులు. రానున్న రోజుల్లో అందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈనాటి ఎన్డీఏ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్య అతిథి, యువ నాయకులు, యువ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి, గంగికృష్ణ గారికి, బొమ్మల దత్తు గారికి, ఎర్ర వేణు గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ, ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. అక్కడ పక్కన chicken biryani, chicken fry, prawns fry, మామిడి పళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది మీరు అందరూ కూడా ఈ స్పీచ్ కన్నా అక్కడే ఎక్కువ దృష్టి ఉన్నట్టుంది. నేను ఒకే ఒక విషయం చెప్పేసి ముగిస్తాను. నేను గత ఎన్నికల్లో రాష్ట్రం అంతా తుఫాన్ వచ్చి దొంగలు శత్రువులు కొట్టుకుపోయారు. కానీ రాజమండ్రి అర్బన్ సిటీలో తుఫాన్ తోడు పాటు సునామీ వచ్చి మొత్తం అందరూ కూడా కొట్టుకుపోయారని ఈ సౌండ్ అమరావతి వరకు వినిపించిందని దీనికి ముఖ్య కారకులు అందరూ మీరందరూ. మీతో పాటు మరో ఇద్దరు ముఖ్య నాయకులు మనం ఈ సందర్భంగా తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన విషయం ఆదిరెడ్డి అప్పారావు గారు. నేను స్వయంగా ఆయన తోటి రెండు మూడు చోట్లకి వెళ్ళడం జరిగింది. నేను బీజేపీ పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం తోటి ఇదివరకు మైత్రి ఉన్నా ఎప్పుడు కూడా ప్రచారానికి నేను ఎప్పుడు తిరగలేదు. కానీ అప్పారావు గారితో నేను మొన్న ఎలక్షన్లో తిరిగినప్పుడు ఏ వీధిలోకి వెళ్ళినా, ఏ ఏరియాలోకి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళని పేరు పెట్టి పిలవటం, నువ్వు ఎలా ఉన్నావు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని ఎంతో ఆప్యాయతగా అడగటం. కొన్ని చోట్లకి వెళ్తే కొన్ని చర్చిలు ఆది ఆదిరెడ్డి అప్పారావు గారు ధన సహాయంతో నిర్మించారు. కొన్ని గుళ్ళు ఆదిరెడ్డి అప్పారావు గారితో ధన సహాయంతో నిర్మించింది. అవి చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతటి ప్రజాసేవలో ఉన్న వ్యక్తులు రాజమండ్రిలో పోతే నాకు అప్పారావు గారి ఫ్యామిలీ తప్ప నాకు ఇంకెవరూ కనిపించలేదు. అదేవిధంగా ఆదిరెడ్డి వాసు గారు ఆయన సమకాలీకులతోటి స్నేహపూర్వకంగా వెళ్తాడు. అదేవిధంగా పెద్దలతోటి చాలా గౌరవ మర్యాదలతోటి మాట్లాడుతూ చాలా ఆప్యాయతోటి పలకరించడం జరుగుతుంది. అందుకే ఈ అప్పారావు గారు వాసు గారి యొక్క పద్ధతిని చూసి చిన్నప్పటి నుంచి వాసు గారు తల్లిదండ్రుల యొక్క సేవాభావం చూసి పెరగడం వల్ల ఆయనకి ఈ సేవాభావం అబ్బిందని నేను అనుకుంటున్నాను. ఇదే సేవాభావం ఇదే సేవాభావం ఆయన రిటైర్ అయ్యే వరకు కూడా కొనసాగిస్తే తప్పనిసరిగా రాజమండ్రిలో మరొక నాయకుడు పుట్టడని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఆ వరవడిని కొనసాగించవలసిందిగా ఈ సభాముఖంగా ఆయన మరొకసారి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన టీడీపీ అధ్యక్షులు రెడ్డి మణి గారికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.